శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ, జానకి రామ జయ జయ రామ, సీతారామ జయ జయ రామ, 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 దశరథ నందన సీతారామ, దశరథ నందన దశరథ నందన దశరథ నందన దానవ వైరి సీతారామ. శ్రీరామ జయ రామ, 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 జయ జయ రామ. శ్రీ రఘునందన, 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 భక్తవత్సల సీతారామే, భక్తవత్సల, భక్తవత్సల. శ్రీరామ జయ రామ జయ జయ రామ, జగదభిరామ జయ జయ రామ,
జానకి రామ
జయ జయ రామ,
జానకి రామ
జయ జయ రామ, హర హర శంకర, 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 హర శివ శివ శంకర, హర శివ శివ శంకర, హర శివ శివ శంకర, హర శివ శివ శంకర, హర శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ శ్రీరామ జయ జయ రామ జానకి రామ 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 జయ జయ రామ.
జై జై రామ్ సీతారాం జై జై రామ్ సీతారాం జై జై రామ్ జై జై రామ్ సీతారాం జై జై రామ్ జై జై రామ్ సీతారాం జై జై రామ్ సీతారాం భద్రాద్రి రామ్ జానకి రామ్ సీతారాం జై జై రామ్ జై రఘురామ్ సీతారాం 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 జై జై రామ్ సీతారాం జై జై రామ్ సీతారాం సీతారాం. పైన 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 వేయాలి, పైన. జై జై రామ్ సీతారాం జై జై రామ్ జై జై రామ్ సీతారాం జై జై రామ్ జై జై రామ్ జై సీతారాం జై సీతారాం జై సీతారాం జై సీతారాం జై సీతారాం జై సీతారాం జై సీతారాం
జై సీతారాం జై సీతారాం జై సీతారాం జై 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 జై సీతారాం.
జై సీతారాం జై సీతారాం జై సీతారాం జై సీతారాం జై సీతారాం జై సీతారాం
జయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ రామాంజనేయ శ్రీ ఆంజనేయ రామాంజనేయ శ్రీ ఆంజనేయ రామాంజనేయ శ్రీ ఆంజనేయ రామాంజనేయ శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ రామాంజనేయ.
జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ జానకి జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శివ శంకర హర హర శంకర శివ శివ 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 శంకర హర శంభో శంకర హర హర శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర.
అభయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష నివారణార్థం భూత ప్రేత పిశాచాది సర్వదుష్ట గ్రహపీడ నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్ర పుత్రికాణాం సర్వతో ముఖాభి వృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పాడి పంట పశు సంపద గోశాల అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ అభయాంజనేయ స్వామి దేవత ముద్దిశ్య శ్రీ అభయాంజనేయ స్వామి దేవత ప్రీత్యర్థం. అందరూ స్వామి వారికి ఒకసారి నమస్కారం చేసుకోండి. జై బోలో వీరాంజనేయ స్వామికు, రామదూత హనుమానుకు, సీతాశోక నివారక హనుమానుకు, లక్ష్మణప్రాణదాత హనుమానుకు, లంకాదహన హనుమానుకు, అంజనీ పుత్ర హనుమానుకు, వాయుపుత్ర హనుమానుకు, మహాబల పరాక్రమ హనుమానుకు జై బోలో వీర హనుమాన్ మహారాజ్ కి
జై. జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ జయ జయ రామ. జయ జయ రామ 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 జయ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ రామ జయ రామ. దశరథ నందన శ్రీ శంకర హర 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 శంకర హర హర శంకర హర శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ మా జయ జయ రామ జయ జయ రామ మా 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 జయ జయ రామ. శివ శివ రామ జానకి రామ శివ శివ రామ మా శివ శివ రామ మా శివ శివ రామ మా శివ శివ రామ రామ జానకి రామ సీతారామ జానకి రామ జానకి రామ జానకి రామ మా జానకి రామ మా జానకి రామ.
శ్రీరామచంద్రుని యొక్క స్వగృహంలో 500 సంవత్సరాలు మసీదు కట్టి, మసీదు నమాజ్ చదివారు 500 సంవత్సరాలు. తర్వాత ఆ భగవంతుడే, పార్వతీ పరమేశ్వరులే ఏదో ఒక రూపంలో, ఒక ప్రధానమంత్రి రూపంలో, రాష్ట్ర ముఖ్యమంత్రి రూపంలో అక్కడ చేరి, ఆ నరేంద్ర మోడీ కారణం ఆయన ఒక ఎమ్మెల్యేకో ఎంపీకో కోటీశ్వరుడి ఇంట్లో పుడితే ఆయన చేయలేడు. ఎందుకు? లెక్కలు చూసుకొని సరిపోద్ది, వ్యాపారాలు చూసుకొని వాళ్ళకి తీరిక ఉండదు. ఇప్పుడు ఆయన ఒక టీ అమ్ముకునేటటువంటి చిన్న పేద కుటుంబంలో పుట్టి ఆ భక్తి భావంతో ఆయన అభివృద్ధి అవుతూ ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఇప్పటికి దాన్ని ఆ మసీదుని కూలగొట్టి తర్వాత ప్రతిష్ఠ కూడా పోయిన నెల జరిగింది. ఇప్పుడు రాముల వారు సొంత ఇంట్లో వెలిశారు. అది చాలా గర్వకారణం. మన దేశంలో ఉండే గొప్పతనం, భారతదేశంలో ఉండే గొప్పతనం ఎక్కడా లేదు. అంటే ఈ భక్తి, ఈ జ్ఞానం, ఈ శివభక్తి, రామభక్తి, విష్ణుభక్తి, కృష్ణ భక్తి, వీళ్ళంతా అవతార పురుషులు. శివపార్వతులు మొదట పరిపాలన చేశారు మొదట, తర్వాత లక్ష్మీనారాయణ చేశారు కొంతకాలం పరిపాలన, రాక్షసుని చంపుతూ వచ్చారు. సీతారాములు కొంతకాలం పరిపాలన చేశారు, కృష్ణుడు పాండవులు కొంతకాలం పరిపాలన చేశారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పరిపాలన చేస్తున్నారు. అంటే మనకు నామస్మరణతోనే ఈ సముద్రం లాంటిది, మహాసముద్రం అంటే సంసారం, దీన్ని దాటాలి. అనేక సమస్యలు ఉంటాయి ఇంట్లో. ఏ ఒక్కరికైనా, కోటీశ్వరుడికైనా సరే, ఎన్ని కోట్లు డబ్బున్నా వాళ్ళకి సమస్యలు ఉంటాయి. అట్లా మనకి కుటుంబంలో సమస్యలు ఉండాలంటే, ఈ దాటాలంటే మన శక్తి కావాలి, దైవశక్తి. దైవశక్తి నవగ్రహాల నుంచి అందితే పర్వాలే, టయానికి పిల్లలు పుడతారు, టయానికి పెళ్ళి అవుద్ది, టయానికి చదువుకుంటారు, టయానికి ఉద్యోగం వస్తుంది, టయానికి వాళ్ళు అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. నవగ్రహాల నుంచి శక్తి అందనప్పుడు అది ఆలస్యం అవుతుంది, ఏదైనా ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు ఇవన్నీ. దీన్ని మనం దాటాలంటే సొంత శక్తి సంపాదించుకోవాలి. అంటే నువ్వే నవగ్రహాల యొక్క శక్తి, సకల దేవతల శక్తి మొత్తం మంత్రాల్లో ఉండే రసాన్నంతా తీసి రామ అనే దాంట్లో ఉంది. రా అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు, రా అంటే ఈశ్వరుడు, మా అంటే విష్ణు, హరిహరులు. అట్లే పుగులు రా, రాత్రి మా అమృతం చల్లదనం. ఈ రామతత్వం పగులు రాత్రిలో ఉంది, శివపార్వతుల్లో ఉంది, లక్ష్మీనారాయణలో ఉంది, అందరిలో కూడా రామనామం ఉంది. ఈ అంటే ద్విజుడు అంటారు. ఎవరికైతే ప్రతి జీవరాశికి క్రిమి కీటక పశు పక్షి మానవ జన్మ లాస్ట్లో వచ్చింది మనకి, అక్కడంతా పుట్టి వచ్చాం వాటిలో. ఇప్పుడు ఈ జన్మకు వచ్చినా కూడా ఈ రెండు ముక్కుల్లో 2.5 గంటలు శ్వాస మారుతాం మనకి. ఇది ఆడేటప్పుడు శరీరం చల్లబడుతుంది, కుడి ముక్కు ఆడేటప్పుడు శరీరంలో అగ్ని పెరుగుతుంది. ఇది సమతుల్యం. పగులు రాత్రి బయట 24 గంటల్లో 12 గంటలు చంద్రుడు, 12 గంటలు సూర్యుడు ఎట్లా ఉన్నాడో ఈ అదే సూర్యచంద్రులు మనలో ఉన్నారు. ఆ బయట ఉండే పంచభూతాలు మనలో ఉన్నాయి. బ్రహ్మంగారు చెప్పారు, సీతమ్మ ఆంజనేయుడు చెప్పింది, ఇదంతా కూడా చక్రాలు, మన లోపల అంతా దేవతలు ఉన్నారు నాయన. అయితే ఈ రెండు విడివిడిగా ఆడినప్పుడు ద్విజుడు అంటారు. రెండు ఆడితే దేవుడు అవుతాడు. రెండు ఆడితే ఏమవుతుంది? తెలుపు పెయింట్ ఎరుపు పెయింట్ కలిపితే కాషాయం కలర్ వస్తుంది. ఆ కాషాయం కలరే రాముడు. శ్రీ రామ అనేది కలిపితే, రా అంటే ఎరుపు, మా అంటే తెలుపు. ఈ తెలుపు ఎరుపు కలిపితే ఏమొస్తుంది? కాషాయం కలర్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఉదయం 6 గంటలకి సూర్యుడు కాషాయం కలర్. అంటే ఈ రాత్రి పగులు, చంద్రుడు రాత్రి పగులు, ఆయన 6 గంటలకి సూర్యుడు వస్తుంది. వీళ్ళిద్దరు కలిస్తే కాషాయం కలర్. సాయంత్రం కూడా ఈ పొగులు పోయి రాత్రిలో కలుస్తుంది కాబట్టి, రాత్రి పొగులు సాయంత్రం కలుస్తుంది కాబట్టి కాషాయం కలర్. ఉదయం ఏమవుతుంది? ఆ కాషాయం కలర్లో కమలాలన్నీ వికసిస్తుంది. అట్లా మనలో ఈ రెండు కలవటం లేదు. సూర్యచంద్రుడు విడివిడి ఆడుతుంటే ద్విజుడు అంటారు. ఈ రెండు ఆడిస్తే నాగుపాము రెండు ఆడితే మణి వస్తుంది. ఇక్కడ అశ్వత్థామ రెండు స్వరం చేశాడు, ఇక్కడ ధ్యానం చేశాడు అశ్వత్థామ, మణి వచ్చింది అశ్వత్థామ. అంటే అట్లే కుక్క రెండు ఆడిస్తుంది శ్వాసను, కోడి రెండు ఆడిస్తుంది. బ్రహ్మజ్ఞానం కోడి కాలజ్ఞానం, బ్రహ్మజ్ఞానం కుక్క, దానికి భూత ప్రేత పిశాచాలు యక్ష కిన్నెర కింబరులు యమభటులు ఇవంతా కనపడతారు కుక్కలు. అవి రెండు ఆడించినందువల్ల జ్ఞానం కలుగుతుంది. అదే పంది రెండు ఆడిస్తుంది వరాహం, అది బురదలో ఉన్న అనారోగ్యం రాకుండా. ఇప్పుడు ఈ రామనామ స్మరణ చేశారే, దీనివల్ల మన లోపల వాతపిత్త శ్లేషాలు ఉంటాయి తినే ఆహారం వల్ల, వాటి వల్లనే మరణం. మనకి జబ్బులన్నీ వచ్చేది వాతపిత్త శ్లేషాల వల్ల. ఈ రామనామాన్ని జపిస్తే ఒంట్లో అగ్ని పెరుగుతుంది. రామ రామ అంటే శ్రీరామ శ్రీ పుడుతుంది. తెలుగు ఎరుపు కలిగితే ఎట్లా కాషాయం కలిగిందో, నోటితో రామ రామ అన్నప్పుడు లోపల కాషాయం కలర్ ఉత్పత్తి అవుతుంది, బయట కూడా కాషాయం కలర్. ఈ శబ్దం మనం ఒక గంట చేస్తే ఈ ఊరంతా పాకుతుంది ఆ శబ్దం. ఒక రాత్రి పగులు కానీ 24 గంటలు చేస్తే ఇంకా మొత్తం 2 కిలోమీటర్లు వ్యాప్తి చెందుతుంది. ఇంకా మనం ఇట్లా చేసినప్పుడు తపస్సు చేస్తారు కదా, మీకు తెలుసు కదా, ఈ భూమి దాటుతుంది, జలం, అగ్ని, వాయువు, ఆకాశం దాటి పైన ఉండేటటువంటి ఈశ్వరుడి కాడికి 3 త్రిమూర్తులు ఉంటారు. ఈ భూత, ఈ యొక్క పంచభూతాలు దాటి ఈశ్వరుడు ఉంటాడు. మనం నమశివాయ తపస్సు చేస్తుంటారు ఋషులు, మీరు చూసి ఉంటారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే ఒక్కొక్క రోజుకి కొంచెం కొంచెం పెరుగుతూ ఈశ్వరుడి దగ్గర పోద్ది అలలు, ఆ తేజస్సు. అప్పుడు ఆయన చూస్తాడు, ఎవడు రావాడు నా పేరు చెప్తానంటే. ఆయన దాకా పోవాలంటే ఒక సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు. మనం పుట్టాము, పెరిగాము, బ్రహ్మరంధ్రంలో అమృతలింగం ఉంటుంది. అంటే తల్లిదండ్రులు రెండు కణాలు గర్భంలో పోయినాయి కదా, అవి ఎవరు? శివపార్వతులు. తండ్రి కణం ఈశ్వరుడు, తల్లి కణం వచ్చి పార్వతి, అగ్ని. ఆ రెండు కణాలు జలంగా మారినాయి తల్లిదండ్రులు గర్భంలో పోయి. అవి రెండు కలుస్తానే ఆత్మ అయింది. ఎంట్రుకలో 1000 వంతు అది కణం కంటికి కనపడదు. అందుకనే మన ఆత్మ ఎంతదంటే ఎంట్రుకలో 1000 వంతు, ఒక చిన్న చిత్కాలు నక్షత్రాలు కనపడుతుంది అన్ని చూస్తే. అట్లా లోపల ఆత్మ వెలుగుతుంది. ఆత్మే ఎంత గొప్పదంటే ఈ సమస్తాన్ని తెలుసుకునే శక్తి, సమస్తాన్ని శాసించే శక్తి మన ఆత్మకు ఉంది. మీరు తపస్సు చేయకపోయినా మేము ధ్యానం నేర్పిస్తున్నాం మా ఆశ్రమంలో. సంఘం గురుకుల పాఠశాల ఉంది కదా, ఊరు బయట సంఘం చెరువు ఉంది కదా, గురుకుల పాఠశాల పక్కన రాజరాజేశ్వరి ఆశ్రమం ఉంది కదా, పీఠం ఉంది, కాశీ విశ్వేశ్వరుడు శివలింగం కాశీ నుంచి తెచ్చాం. రేపు శివరాత్రికి రాత్రి అంతా 6 నుంచి ఉదయం వరకు ధ్యానం, ప్రాణాయామం, యోగులు వస్తారు ఎక్కడెక్కడి నుంచో తపస్సు చేసిన వాళ్ళు. నువ్వు రామాని వేస్తే నేను రక్షిస్తానయ్యా మాట ఇచ్చాడు రాముడు. కృష్ణుడు కూడా ఇచ్చాడు, ఈశ్వరుడు కూడా ఇచ్చాడు. అంటే ఒకసారి ఒక పాశుపతం కోసం తపస్సు చేయమని చెప్తాడు కృష్ణుడు అర్జునుడు, యుద్ధం వస్తుందయ్యా అని. సరే చేస్తానంటే పూలు తెస్తాడు, తామర ఏదో పూలు తెస్తాడు ఆయన. తెచ్చినప్పుడు అయితే ఎక్కడ చేయాలి పూజ అంటే నన్ను ఈశ్వరుడు అనుకొని చేయమంటే అర్జునుడు ప్రతి ఒక్కటి నేనే అంటాడు ఈయన మా బావ అంటే బావానే బావే కదా. కృష్ణుడు పరమాత్మనే ఎవరు తెలుసు? భీష్ముడికి తెలుసు, ద్రోణుడికి తెలుసు, పాండవులకు తెలుసు, కొంతమందికే తెలుసు, అందరూ తెలియదు కదా కృష్ణుడు దేవుడని, అందరూ ఆయన్ని విమర్శించేవాళ్ళే కదా. అందువల్ల సరే నా పాదాలే మీద వేయ ఆ ఈశ్వరుడికే చెందుతాయి అంటే ఈయన పూజ చేస్తాడు. తర్వాత రాత్రి నమ్మడు అర్జునుడు, ప్రతిదీ నేనే అంటాడు, అందరూ నేనే అంటాడు ఈయన అని అట్లా అనుకుంటాడు. రాత్రి ఆత్మలు రెండు కలిసి శివలోకాన్ని తీసుకుపోతాడు ఆయన. అక్కడ పోయి చూసి, బావా నేను ఆ పూలు నేను వేసినాను కదా కృష్ణుడి మీద పూజ చేసాం పువ్వులు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయని చెప్పి చూసి వచ్చి ఉదయం మళ్ళీ కృష్ణుడికి చెప్తాడు, బావా రాత్రి కల వచ్చింది, నేను నీ పాదాలు వేసిన పూలు ఈశ్వరుడి పాదాలు కాడ ఉన్నాయి అని. అంటే యద్భావం తద్భవతి. నువ్వు ఇక్కడ ఒక పువ్వు పెట్టినా ఈశ్వర అని ఇక్కడ వేసావనుకో, ఇక్కడ ఈశ్వరుడు భావించి ఆయన చెందుతుంది ఎక్కడున్నా కైలాసంలో. అంటే మీ ఆత్మ ఈశ్వరుడు, మీ ఎన్నుపోస కోసమే అమ్మవారు. అది మీకు తెలియదు కాబట్టి మీ నామంతోనే మీరు ఖచ్చితంగా రోజు ఉదయం అరగంట, సాయంత్రం అరగంట నామస్మరణ చేయండి ఇంట్లో కూర్చొని. అట్లా గుడికి వచ్చి దర్శనం చేయండి. మంత్రాలు బాగా చేపిండి స్వామి చేత. మీకు కావాల్సింది స్వామికి తలా ఒక రోజు, ఇంతమంది ఉన్నారు, రోజుకు ఒకరు ఏదో ఒక నైవేద్యం అని పూలు పెట్టండి. ఒక లిస్టు రాసుకోండి. 30 మంది 30 రోజులు, మళ్ళీ ఇంకెవరైనా వస్తే ఇంకొక లిస్టు చేసుకోండి. అట్లా స్వామి దగ్గరికి మీ ఇంటి నుంచి అంత ప్రసాదం పోతే కొన్ని జన్మలకు పెట్టుబడి. మీరు పెట్టింది అందరికీ పెట్టండి స్వామి. ఇప్పుడు దానం అనేది అవసరం, పుణ్యం ఉంటేనే కదా శరీరం వదిలినాక చేరిపోతాయి. ఇప్పుడు ఇక్కడ కుప్పలు కుప్పలు పోసారు, అక్కడ కానీ ఇక్కడ అంతా స్వామి కాడ పాదాలు కాడ ఇక్కడ పోసాం. ఇవన్నీ ఎవరికి చెందినవి? వాళ్ళ విష్ణుమూర్తి లక్ష్మీనారాయణ చెందినవి. వాళ్ళ కాడ ఉంటే ఇవన్నీ పూలు. లౌకికంలో ఏడా మీకు చెప్పాను కదా. ఇప్పుడు మీరు ఒక పెళ్లి జరుగుతుంది, ఇక్కడ వీడియో తీశారు, ఇది అమెరికాలో మీ బంధువులు పంపిస్తే ఈ స్థూల శరీరాలు పోయినాయి ఎడక పోలా, కానీ బొమ్మ పోయిందా లేదా, మాట పోయిందా లేదా? చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. అది మీరు స్థూలంగా పూలు ఏడేశారు, దాని ఫోటో మీరు చెప్పిన నామం ఏడపోయింది, రికార్డ్ అయిపోయిందా? విశ్వంలో రికార్డ్ అయిపోతుంది A to Z. నువ్వు మనసులో అనుకునింది అక్కడ ఈశ్వరుడికి, నీ ఆత్మ ఈశ్వరుడు. ఫస్ట్ నీలో ఉండే ఆత్మ ఉంటుంది, కరెక్టే. అంటే మేము అంత లోతుగా పోతే మీకు అది అర్థం కాదు మళ్ళీ. అయితే మనం ఇక్కడ ఏది నామం చెప్పి చేస్తామో అది చెందుతుంది. అందుకని భక్తితో జ్ఞానంతో మనం ఒకరిని హింస పెట్టకుండా, బాధ పెట్టకుండా, ఇతరులకు సంతోషాన్ని కలిగించే విధంగా మన జీవితం గడిపితే అదే పుణ్యము. ఈడ శరీరం వదిలినప్పుడు ఆయన కర్ణుడు అన్ని దానాలు చేశాడు, పొళ్ళు బంగారు పొళ్ళు కూడా ఇచ్చేసాడు. కానీ ఆయన కాడపోతే అశాంతి అయిపోయిందంట ఇంద్రలోకం. ఏమంటే అన్నదానం చేయలేదంట కర్ణుడు. మళ్ళీ వెనక్కి వచ్చి ఒక రాజు శరీరంలో దూరి అన్నదానం చేసి ఏర్పాటు చేసుకొని మళ్ళీ తిరిగి భూమి మీద ఒక రాజు చనిపోతే వెంటనే ఆయన దాంట్లో శరీరంలో దూరి ఇక్కడ అన్నదానం చేసిపోయినాక ఆయనకు ఆనందం కలిగింది. అన్నదానం మన ఇంట్లో వడలు చేసాం, సుఖీలు చేసాం, పండగ బ్రహ్మాండంగా చేసాం, రేపు పెద్దవాళ్ళు తలుపురా అని మీరు కూర్చొని తింటే ఏం ప్రయోజనం? No use. ఎవరో పేదవాళ్ళు ఊళ్ళో ఎవరు ఉండరు, చేసుకోలేని వాళ్ళు ఎవరు ఉండరు, పేదవాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళని పిలిచి మనం గుర్తించి వాళ్ళు ఎవరైనా నీకు అనవసరం, వాడు తాగుబోతైనా పర్వాలేదు నీకు అనవసరం, నువ్వు ఈశ్వరుడిగా భావించి వాళ్ళలో కూడా ఈ సుఖీ పెట్టు, ఈ వడ పెట్టు, ఇంకొకరిని పిలువు, పక్కింటి వాళ్ళని పిలువు, ఎవరో ఒకరికి పెట్టు, పెసిపెట్టెలో పెట్టండి, దానం చేయాలి. చేస్తే ఆత్మ పితృలోకానికి స్పీడ్ వెళ్ళిపోతుంది. మధ్యలో ఇక్కడ అన్నీ మనం అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఒకరిని హింస పెట్టి తిట్టి బూతులు ఇవన్నీ రికార్డ్ అయిపోతాయి. ఈ ఆత్మ పోయేటప్పటికి చాలా టైం పట్టుద్ది. అంటే వేడి వేడి నీళ్ళల్లో పోవాలని, ముళ్ళు గుచ్చుకుంటాయని, పాలేవని ఇవన్నీ చెప్పుకుంటారు మనకు ఉంది గరుడ పురాణంలో, అది సత్యమే. అందువల్ల మనం పుణ్యకార్యాన్ని చేసుకోవాలా. ఒకరికి ఎప్పుడు ఎవరో ఒకరి మన ఇంటి పక్కన వాళ్ళు తింటే మనం సంతోషపడాలి.
అవన్నీ అట్లా చేసుకుంటే మనం మంచి స్థితిలోకి పోయి మన శరీరం వదిలినా కూడా పుణ్యం ఎత్తుకుపోవాలి. కొన్ని జన్మల పాపం ఉంటుంది. ఈపున ఒక మూట పాపం మూట, ఒకటి పుణ్యం మూట. ఈ నల్ల మూట తగ్గిపోవాలి, నల్ల మూట కరిగిపోవాలి, తెల్ల మూట పెరగాలి. ఈ జన్మలో ఇక్కడ పుట్టాం, ఈ భర్త, ఈ భార్య, ఈ పిల్లలు, ఈ అత్తమామ వీళ్ళు ప్రాప్తించారు. ఎందువల్ల? పూర్వజన్మలో నువ్వు చేసిన పుణ్యఫలాలే వీళ్ళందరూ మన చుట్టూ ఉండేవారు. నెక్స్ట్ జన్మకి మళ్ళీ పెట్టుబడి కావాలి కదా. నువ్వు ఏడ ఏం చేయాలా? జపం చేయాలా, ఆత్మశక్తి పెరగద్ది, ధ్యానం చేయాలా, జపం చేయాలా, పుణ్యకార్యాలు చేయాలా, దేవుడి కాడ పూలు పెట్టాలా, దేవుడిని దర్శించాలి రోజు. రాములు వారిని గుళ్ళో వాళ్ళు ఉంటే వాళ్ళు కనపడాలి. మీరు పోయి మా స్వామి చెప్తుంటాడు ఉపన్యాసం, మనం ఆయన అందరికీ తెలుసు కానీ నువ్వు తెలియాలి ఆయన కాడికి పోయి అని చెప్తాడు మా స్వామి. అంటే మనం ప్రజెంట్ చేసుకోవాలి. రోజు పోయి కనపడి ఆయనతో ఆ స్వామి ఇది ఇది అని మాట్లాడాలి. ఈశ్వరుడితో కూడా ఇంట్లో కూడా పటం ముందర కూర్చొని స్వామి అని శివపార్వతులు ఒక దిమ్మి మీద కూర్చున్నట్టు ఎదురు కూర్చోవాలి. లక్ష్మీనారాయణ దిమ్మి మీద కూర్చొని నువ్వు ఎదురు కూర్చొని నువ్వు మాట్లాడు రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 10 నిమిషాలు. ఆ స్వామి ఇదిగో నాకు ఈ పని ఉంది, ఇదిగో నా కూతురికి ఈ పని, కొడుకుకి ఈ పని, మా ఆయన ఎట్టున్నాడు ఇట్టున్నాడు, ఇవన్నీ నాకు ఈ డబ్బులు కావాలి, ఇది నువ్వు చెప్పు. ఎవరు డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడాలి. కళ్ళు మూసుకొని చెప్తే వాళ్ళతో మాట్లాడినట్టే డైరెక్ట్. అది అలవాటు చేసుకోవాలి. కళ్ళు మూసుకుంటే తపస్సు, కళ్ళు మూసుకుంటే కైలాసం. లోపల ఇక్కడే ఉంది కైలాసం, ఎక్కడో లేదు. కళ్ళు మూసితే కైలాసం, కళ్ళు తెరిస్తే సంసారం. కళ్ళు తెరిచామంటే ఇదంతా ఉంది. కానీ ఇప్పుడు ఇది మాయే. దీనివల్ల శ్వాస ఉన్నంతసేపు మనసు, శ్వాస లేదనుకో మనసు లేదు, మనసు లేదనుకో కాళ్ళు, చేతులు, ఇంద్రియాలు, కళ్ళు ఏం పని చేయవు, అయిపోయాయి. ఇంకేం మిగలద్ది? ఆ తల్లిదండ్రులు ఇద్దరు ఆ ఆత్మ లోపల ఉండే ఆ శివపార్వతులు మీరిద్దరు దాంట్లో రికార్డ్ అవుతూ ఉంటుంది. నువ్వు చేసే పనులన్నీ, నువ్వేమేం చేస్తున్నావు అంత ఆత్మలో ఎంట్రుకలో వెయ్యే వంతులు రికార్డ్ అవుద్ది. ఇప్పుడు ఒక చిన్న చిప్పు పెడతాం, దాంట్లో ఎన్ని సినిమాలు ఉంటాయి, ఎన్ని పాటలు ఉంటాయి, చిన్నది పెడతారు ఒక చిప్పు. అట్లా మనం ప్రేమతత్వంతో ఉండాలా, ఇతరులని ప్రేమించాలా, ఇతరులని గౌరవించాలా. పెద్ద చిన్న గురువు దైవం. మీరు సెల్లలు అట్లా కొడితే శివపురాణం వస్తుంది. ఉషశ్రీ రామాయణం అని కొట్టండి, రామాయణం భారతం మీ ఇంట్లో వింటుండండి. ఈ టీవీల్లో వచ్చే ఇంటే తల చెడిపోతుంది, తల నిద్ర రాదు, తర్వాత టెన్షన్ మాత్రలు మింగాల, ఎంతో.